Hi friends, welcome to my documentary. ఇప్పుడు మనం చెప్పుకునే టాపిక్ నూట ఇరవై చదరపు గజాలు అంటే ఎన్ని చదరపు అడుగులు. మనకు మామూలుగా ఫ్లాట్స్ చేస్తారు కదా నూట ఇరవై చదరపు గజాలని. సో నూట ఇరవై చదరపు గజాలంటే ఎన్ని చదరపు అడుగులో చూద్దాం. మామూలుగా మనకు ఒక చదరపు గజం అంటే ఎంత? ఒక చదరపు గజం. సో ఇలా ఉందనుకోండి, ఒక చదరపు గజం అనుకుంటే, ఇది ఒక చదరపు గజం అనుకుంటే దాని పొడవు ఒక గజం ఉండాలి, వెడల్పు ఒక గజం ఉండాలి. ఇప్పుడు దీన్ని గజం ఇంటూ గజం అంటే ఒక చదరపు గజం అవుతుంది. మరి ఒక గజం అంటే ఎంత? ఒక గజం అంటే మూడు అడుగులు. ఒక గజం అంటే మూడు అడుగులు. సో ఇక్కడ ఒక గజం అంటే మూడు అడుగులు, ఇక్కడ ఒక గజం అంటే మూడు అడుగులు. అంటే చదరపు గజం అంటే ఎంత? చదరపు గజం అంటే పొడవు మూడు అడుగులు, వెడల్పు మూడు అడుగులు. సో మూడు అడుగులు ఇంటూ మూడు అడుగులు, మూడు ఇంటూ మూడు అంటే తొమ్మిది. సో తొమ్మిది అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగులు. ఒక చదరపు గజం అంటే ఎంత? ఒక చదరపు గజం అంటే పొడవు ఒక గజం, వెడల్పు ఒక గజం. గజం అంటే ఏంటి? గజం అంటే మూడు అడుగులు. అంటే పొడవు మూడు అడుగులు, వెడల్పు మూడు అడుగులు. అప్పుడు చదరపు గజం అంటే మూడు అడుగులు ఇంటూ మూడు అడుగులు అంటే తొమ్మిది చదరపు అడుగులు. ఒక చదరపు గజం అంటే ఎంత? తొమ్మిది చదరపు అడుగులు. సో ఇప్పుడు నూట ఇరవై చదరపు గజాలు అంటే ఎన్ని చదరపు అడుగులు? నూట ఇరవై చదరపు గజాలు is equals to ఒక చదరపు గజం అంటే తొమ్మిది చదరపు అడుగులు కదా. నూట ఇరవై చదరపు గజాలు అంటే నూట ఇరవై ఇంటూ తొమ్మిది చదరపు అడుగులు. అప్పుడు ఏమవుతుంది? నూట ఇరవై ఇంటూ తొమ్మిది అంటే వెయ్యి ఎనభై, వెయ్యి ఎనభై చదరపు అడుగులు. సో నూట ఇరవై చదరపు గజాలు అంటే ఎంత? వెయ్యి ఎనభై చదరపు అడుగులు.
వెయ్యి ఎనభై చదరపు అడుగులు. సో దీన్ని మనకు ఫ్లాట్ల రూపంలో ఏ విధంగా ఇస్తారు? వెయ్యి ఎనభై చదరపు అడుగులు అంటే పొడవు నలభై అడుగులు, వెడల్పు ఇరవై ఏడు అడుగులు. వెయ్యి నలభై అడుగులు, వెడల్పు ఇరవై ఏడు అడుగులు. ఇప్పుడు వైశాల్యం వెయ్యి ఎనభై చదరపు అడుగులు అవుతుంది. సో దీన్ని నూట ఇరవై చదరపు గజాలు అంటారు. నూట ఇరవై చదరపు గజాలు.
గ్రాములు చక్కగా ముక్కైపోతుంది అది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.